తిరుప్పావైలోని 9వ పాశురం. ఇది కేవలం ఒక కీర్తన కాదండి, ఇది ఒక లోతైన ఆధ్యాత్మిక ప్రయాణం. ఈ ప్రయాణంలో GodaDevi మనల్ని భక్తి అనే ఒక మెట్టు నుంచి సంపూర్ణ శరణాగతి అనే ఒక శిఖరానికి ఎలా తీసుకెళ్తారో మనమిప్పుడు చూద్దాము.
మన ప్రయాణం ఈ అందమైన, కాస్త రహస్యంగా అనిపించే మాటలతో మొదలవుతుంది. తూమణి మాడత్తు. అసలివి కేవలం ఒక దృశ్యాన్ని వర్ణించే పదాలేనా, లేక వీటి వెనుక మనకి తెలియని ఇంకా లోతైన అర్థమేమైనా ఉందా?
ఆ ప్రశ్నకు సమాధానం ఇక్కడే ఉంది. చూడండి, ఈ పాశురం ఒక అందమైన బిల్డింగ్ని వర్ణించే కవిత్వం మాత్రమే కాదు, అదొక స్పిరిచువల్ డెస్టినేషన్, అంటే ఒక ఆధ్యాత్మిక గమ్యానికి దారిచూపే మ్యాప్ లాంటిదన్నమాట. ఒక ఉన్నతమైన చేతనా స్థితికి మనల్ని నడిపిస్తుంది.
ఈ పాశురం తిరుప్పావై మొత్తంలోనే ఒక టర్నింగ్ పాయింట్ లాంటిది. ఎందుకంటే ఇక్కడ భక్తులు కేవలం దేవుణ్ణి పూజించడం, ఆరాధించడం అనే పని నుంచి తమ సర్వస్వాన్ని ఆయనకే అర్పించేసే ఒక స్థితికి వెళ్తారు.
ఇక్కడ మనం తిరుప్పావై ప్రయాణాన్ని చూస్తే మొదటి 8 పాశురాల్లో గోపికలు ఏం చేశారు? ఒకర్నొకరు నిద్రలేపుకున్నారు, అందరూ కలిశారు, తమ భక్తిని ప్రకటించారు. కాని ఇక్కడ ఈ 9వ పాశురంలో కథ ఒక పెద్ద మలుపు తీసుకుంటుంది. వారు తమ ఫైనల్ డెస్టినేషన్, అదే సంపూర్ణ శరణాగతిని ప్రకటిస్తున్నారు. సరే, ఇప్పుడు పాశురంలోని పదాల వెనుక ఉన్న అసలు అర్థమేంటో చూద్దాం. ముందుగా SriKrishna డి ఆ దివ్య మందిరవర్ణనతో మొదలుపెడదాం. తూమణి మాడత్తు అంటే అర్థమేంటంటే స్వచ్ఛమైన మెరిసిపోయే మణులతో కట్టిన ఒక భవనమనమాట. దాని చుట్టూ పవిత్రమైన నెయ్యి దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. అంటే అక్కడ చీకటికస్సలు ఛాన్సే లేదు. ఎంత అద్భుతమైన విజువల్ కదా!
అయితే ఈ వర్ణన కేవలం ఒక ఫిజికల్ బిల్డింగ్కి సంబంధించింది కాదు. దాని వెనక ఒక పెద్ద స్పిరిచువల్ సింబలాజం ఉంది. ఆ భవనం దేనికి ప్రతీక అంటే వైకుంఠానికి. అవును, సాక్షాత్తు భగవంతుడి శాశ్వత నివాసానికి సంకేతం. అంటే గోపికలు చూస్తున్నది భూమిమీద ఉన్న ఒక భవనాన్ని కాదు, ఆ దివ్య లోకాన్నే అన్నమాట. అలాగే ఆ వెలుగుతున్న దీపాలు, అవి కూడా మామూలు దీపాలు కావు. అవి మనలో ఉండే అజ్ఞానమనే చీకటిని తరిమికొట్టి ఆత్మజ్ఞానమనే వెలుగునిచ్చే దివ్యజ్యోతులు. సింపుల్గా చెప్పాలంటే భగవంతుడు ఉన్నచోట అంధకారానికి, ఇగ్నోరెన్స్కి తావు లేదని ఇది చాలా అద్భుతంగా చెబుతోంది.
సరే, ఆ దివ్యమందిరం నుంచి మన ఫోకస్ని ఇప్పుడు దాని మధ్యలో ఉన్న భగవంతుడి వైపు మారుద్దాం. గోపికలు చూస్తున్నది కృష్ణుడి సాధారణ రూపాన్ని అస్సలు కాదు.
గోపికలు ఎవరిని చూస్తున్నారంటే ఆదిశేషునిపై పవళించి వక్షస్థలంపై సాక్షాత్తు లక్ష్మీదేవితో కొలువయున్న శ్రీమన్నారాయణుడిని. ఇది కేవలం పాలు పెరుగు దొంగిలించే గోపాలకుడైన కృష్ణుడి రూపం కాదు. ఇది ఈ విశ్వం మొత్తానికి ఆధారమైన సంపూర్ణ పరబ్రహ్మ స్వరూపం. అంటే యూనివర్స్కే మూలమైన ఆ సుప్రీం పవర్ అన్నమాట. ఇప్పుడు మనం కథలో క్లైమాక్స్కి చేరుకుంటున్నాం. భగవంతుని ఆ విశ్వరూపాన్ని చూసిన తర్వాత గోపికలు ఏం చేశారు? వాళ్ల ఫైనల్ ప్రేయర్ ఏంటి? అదే వాళ్ల సంపూర్ణ శరణాగతి ప్రకటన.
గోపికలు మాకోసం తలుపులు తెరువు అని ప్రార్థిస్తారు కదా, ఇంతకీ వాళ్ళు ఏ తలుపుల గురించి మాట్లాడుతున్నారు? ఏదైనా గుడి తలుపులా? వాళ్ళు అడుగుతున్నది గుడి గర్భగృహ తలుపులను కాదండి, మన హృదయద్వారాలను. ప్రభూ, మా హృదయాలను తెరువు, నిన్ను మాలో నింపుకొనివ్వు అని వాళ్ళు వేడుకుంటున్నారు. ఒక రకంగా చూస్తే ఇది మనందరి ప్రార్థన కూడా.
ఆ హృదయ ద్వారాలను తెరవమని అడిగిన వెంటనే వాళ్ళు తిరుప్పావైకే ఆయువు పట్టులాంటి ఒక మహోన్నతమైన మాట అంటారు. నిన్నై శరణ్ అడియందోం అంటే మేము నిన్నే శరణు కోరుతున్నాము, మాకు వేరే దారి లేదు, నువ్వే మాకున్న ఏకైక ఆశ్రయం. సో ఈ పాశురంలో కీ పాయింట్ ఇదే, అబ్సల్యూట్ సరెండర్, సంపూర్ణ శరణాగతి. అసలు శరణాగతి అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది కంప్లీట్ సరెండర్. మన ప్రయత్నం, మన అహంకారం, మన భయాలు అన్నీ పక్కన పెట్టేసి నువ్వే దిక్కుదేవుడా అని భగవంతునికి మనల్ని మనం పూర్తిగా అప్పగించుకోవడమే శరణాగతి. సాధారణంగా స్పిరిచువల్ జర్నీలో మనకు మూడు మెయిన్ దారులు కనిపిస్తాయి: భక్తియోగం, కర్మయోగం, జ్ఞానయోగం. మరి శరణాగతి ఏంటంటే ఈ మూడు మార్గాలు కలిసే ఒక జంక్షన్ లాంటిది, ఒక సంగమస్థానం. ఇక్కడే ఆ మూడు మార్గాలు పరిపూర్ణతను పొందుతాయి. అందుకే ఇది అన్ని సాధనలకు క్లైమాక్స్ అన్నమాట.
సరే, ఇదంతా బాగుంది. ఈ ప్రాచీన తత్వాన్ని మన మోడర్న్ లైఫ్కి ఎలా అప్లై చేసుకోవచ్చు? ఇది మనకు నిజంగా ఎలా ఉపయోగపడుతుంది?
మనలో చాలామందికి ప్రతిదీ మన కంట్రోల్లోనే ఉండాలి అనుకుంటాం కదా. కానీ లైఫ్లో రియాలిటీ ఏంటి? చాలా విషయాలు, చాలా ఫలితాలు అసలు మన చేతుల్లో ఉండవు. ఇక్కడే ఈ పాశురం యొక్క సారాంశం మనకొక దారి చూపిస్తుంది. అదేంటంటే, ప్రయత్నం నీది, ఫలితం ఆయనది. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. శరణాగతి అంటే నాకేం సంబంధం లేదు అని ఏ పని చెయ్యకుండా కూర్చోవడం కాదు, అస్సలు కాదు. ఇది వచ్చే రిజల్ట్ గురించి టెన్షన్ పడకుండా పూర్తి స్వేచ్ఛతో మన పని మనం చేయడం. ఇదే ఒక ప్యాసివ్ యాక్షన్ కాదు, ఒక ఎంపవర్డ్ యాక్షన్ అన్నమాట. అందుకే ఈ విశ్లేషణ మనందరిలో ఒక లోతైన ప్రశ్నను మిగిల్చి వెళ్తుంది. మన జీవితంలో మన ప్రయత్నం ఎక్కడ ముగుస్తుంది? మన శరణాగతి ఎక్కడ మొదలవ్వాలి? ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ మనమెలా సాధించాలి?